దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఒక చిన్న మాట చెప్పేసి ప్రార్థన చేస్తాను. ఇలాంటి మీటింగ్స్ ఈ దినం చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఆర్ట్స్ కాలేజీలో 3 సంవత్సరాలు పెట్టాం, చాలా ఆనందించాం. మరి ఈ సంవత్సరం కొంచెం ఇబ్బందికరంగా అవుతుంది అన్నట్టుగా తెలిసింది. సరే, ప్రక్క స్థలం తీసుకోవడానికి మరి మా అబ్బాయి చాలా ధైర్యం చేశారు. ఇంకా చాలా లోన్ ఉంది. ఆ స్థలం ఇచ్చిన ఆయన ఏమండి డబ్బులు ఇవ్వకుండా మీటింగ్ పెట్టారేంటి అన్నాడు అనుకోండి, అందరం పరిగెత్తాలి. అయితే ఒకటి ప్రార్థన చేశాం, ప్రభువా ఈ మీటింగ్లు చక్కగా జరగాల. మేము 1979లో సేవ మొదలుపెట్టాము ఇక్కడ నవంబర్లో, ఇదే నెల. అప్పటి నుంచి మీటింగ్స్ పెడుతూ ఉండేవాళ్ళం. మేము ఉంటున్న ఇంటి ప్రక్కన కొంచెం స్థలం ఉండేది. అదంతా క్లీన్ చేసి అదంతా శుభ్రపరిచి ఎక్కడి నుంచో 4 కర్రలు తెచ్చి పాతి కొబ్బరాకులు తీసుకొచ్చి పందిరేసి పగలు రాత్రులు కూడా అక్కడే మీటింగ్స్ పెట్టి చాలా శ్రమ పడేవాళ్ళం. అప్పట్లో విశ్వాసులు కూడా ఎవరు ఉండేవారు కాదు. మేము ఉన్న ఏరియా అంతా హిందూ ఏరియా, క్రైస్తవులు అంటే ఇష్టం ఉండదు, యేసు ప్రభు అంటే ఇష్టం ఉండని పరిస్థితుల్లో మేము మీటింగ్స్ పెట్టాము. మరి అలాగ ప్రతి సంవత్సరం మీటింగ్స్ పెడుతూ వచ్చాం. మరి మా సేవను సహకరించడానికి మా అబ్బాయిలు మా అమ్మాయి మాతో కలిసే వరకు కూడా మేము చాలా శ్రమ పడ్డాం. ఆ తర్వాత మా శ్రమను మా వెస్లీ గారు తీసుకుని మరి ఎంతమంది చేత చేయించాడో ఇదంతా శుభ్రత నాకు తెలియదు కానీ చేయించి చైర్స్ వేశారు. నేను దేవుని చాలా స్తుతిస్తున్నాను. ఫస్ట్ డే మాత్రం సాతానుడు కొంచెం వాడు కడుపుబ్బు తీర్చుకున్నాడు వర్షం పంపించి. అయినా దేవుని కార్యం ఏమీ ఆగలేదు. కొద్దిమంది వచ్చారు, చక్కని కార్యం జరిగింది. ఈ మీటింగ్స్ ఈ విధంగా జరగడానికి మరి దేవుడు చేసిన మేలును బట్టి నేను ఎంతో దేవుని స్తుతిస్తున్నాను. దేవుని కార్యాలు మరి కానుకల కొరకు కూడా మరి ప్రార్థన చేస్తున్నాం. మరి ఆ తర్వాత మరి చాలా బరువు ఉందని చెప్పారు మా అబ్బాయి. ఈ బరువు అంతా కూడా ప్రభు తీర్చాలి. 5 రొట్టెలు 2 చిన్న చేపలు అందరూ తినగా ఇంకా మిగిలిందంట.
అలాగున్న దేవుడు ఈ కార్యాలు జరిగించేలాగున మీరందరూ ప్రార్థన చేయండి. ఇక్కడి నుంచి వెళ్ళిపోయాక కూడా వచ్చి ప్రార్థనలో పాల్గొనొచ్చు. ఈ మీటింగ్లు అయిపోయినాయండి, మళ్ళీ మమ్మల్ని రానివ్వరేమో అని అక్కర్లా. మీరు ఎప్పుడు రావాలంటే అప్పుడు రావచ్చు, ఉండాలంటే ఉండొచ్చు, ఆరాధనలో పాల్గొనొచ్చు. దేవుని కార్యాలు జరిగించడానికి మరి సంసిద్ధంగా ఉన్నారు. మిమ్మల్ని చేర్చుకోవడానికి మేము కూడా సంసిద్ధంగా ఉన్నాం.